తెలంగాణలోనే తొలిసారిగా మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం పన్నెండు రోజులు అంతర్వాహిని అయిన సరస్వతి నదికి పుష్కరాలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. కాళేశ్వరంలో కాశీ పండితులతో త్రివేణి సంగమ తీరానికి హారతి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర IT మంత్రి అయిన దుద్దిళ్ల శ్రీధర్ బాబు, దేవాదాయ శాఖ ముఖ్యకార్యదర్శి శైలజారా మయ్యర్, కమిషనర్ వెంకట్రావ్, కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణరేతో కలిసి మంత్రి భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలోని జ్ఞానసరస్వతి ఘాట్లను సందర్శించారు. పనుల పురోగతి గురించి తెలుసుకుని మెట్లు నిర్మాణం, సరస్వతి విగ్రహ నిర్మాణం, జ్ఞానదీపం ఏర్పాటు పనులు, తీర ప్రవాహాన్ని పరిశీలించారు. అనంతరం టెంట్ సిటీ కాటేజీలో వివిధ శాఖల అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించి మాట్లాడారు. పుష్కరాల ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి హాజరవుతున్న సందర్భంగా ఏర్పాట్ల విషయమై అధికారులకు దిశానిర్దేశం చేశారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా సౌకర్యాలు కల్పించాలని అధికారులకు సూచించారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్ రాజ్లో ఇటీవల నిర్వహించిన కుంభమేళా మాదిరిగానే ఘాట్ల వద్ద పారిశుద్ధ్య నిర్వహణను చేపడుతూ టెంట్సిటీలను నెలకొల్పుతోంది. పుష్కరాలకు వచ్చే భక్తులు హెలికాప్టర్లో ఆహ్లాదంగా విహరించేందుకు జాయైడ్లను ఏర్పాటు చేస్తోంది. నది ఒడ్డున పది అడుగుల సరస్వతి విగ్రహం, అరచేతుల్లో తాళపత్ర గ్రంథాల నిర్మాణం ఈ పుష్కరాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై రెండు తీశ్వరస్వామి శివలింగాలు, కాళేశ్వర, ముక్తీశ్వర స్వామి ఉన్న పుణ్యక్షేత్రం కాళేశ్వరం ఒక్కటే. ఈ రెండు లింగాలకు నిత్యం అభిషేకించిన నీరు గోదావరి, ప్రాణహిత నదుల సంగమ స్థానంలో కలుస్తుండటంతో త్రివేణి సంగమ తీరానికి హారతి ఏర్పాట్ను పరిశీలించారు. సీఎం ఈ నెల పదిహేనున జ్ఞానసరస్వతి ఘాట్లను హారతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని, నది తీరాన ఏర్పాటు చేస్తున్న సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని వివరించారు. పుష్కర మహోత్సవాల్లో రెండో రోజున ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టివిక్రమార్క, మిగిలిన రోజుల్లో గవర్నర్, కేంద్ర, రాష్ట్ర మంత్రులు పాల్గొన్నారు.